హాయ్ నమస్తే అండి, welcome to our channel Sai devotional stories. ఈరోజు అయితే ఒక చిన్ని వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ముందుగా అందరికీ భోగి అండ్ అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మేమైతే ఏ విధంగా చేసుకున్నామో ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాము. పిల్లలందరూ కలిపేసి పొద్దున్న భోగి మంట దగ్గర నిలబడ్డారు చూడండి. నైట్ అయితే ఇక్కడ భోగి మంట అయితే వేశారండి. 3ంటికి అలా వేశారు. పొద్దున్న లేసారు కదా తెల్లవారుజామున. ఇంకా పిల్లలందరూ ఇలాగైతే చలిమంట దగ్గర అయితే ఉన్నారు. ఈ అబ్బాయి చూడండి కర్రతో కవర్స్ అన్నీ తీసుకొచ్చి ఎలా వేస్తున్నాడో. వీడు మా పక్కింటి అబ్బాయి అనమాట. అలాగే ఇగో ఈ పాప అయితే భోగి రోజు భోగి పళ్ళు వేయటానికి వీళ్ళ అమ్మగారు అయితే నన్ను పిలిచారు. మధ్యాహ్నం 4:30కి అయితే ఆవిడ వేయటానికి రమ్మంటే వెళ్ళాను. ఈ పిల్ల ఉందే, ఇది చాలా గడిచిది. ఇంతకుముందు నా దగ్గరికి బాగా వచ్చేదన్నమాట. తర్వాత మా ఇంటికి ఒకసారి తీసుకుని వచ్చాను. మా ఇల్లు చూసి అది భయపడిపోయి అప్పటి నుంచి అయితే మా ఇంటికి రావటం మానేసింది. ఆ అమ్మాయి అయితే వీళ్ళ పెద్దమ్మ, వాళ్ళ ఇంట్లోనైతే ఎక్కువ ఉంటుంది. దీనికైతే ఇక్కడ భోగి పళ్ళు పోయటానికి రమ్మంటేనే వచ్చామన్నమాట. నాకైతే ఆ రోజు అస్సలు ఖాళీ లేదండి. మధ్యాహ్నం వరకు అయితే మిషన్ వర్కే చేశాను. ఇదిగోండి ఈ అమ్మాయి అయితే వాళ్ళ అమ్మగారు, ఆవిడేమో వాళ్ళ పిన్ని వాళ్ళ అమ్మ. అయితే నేను ఆ తర్వాత వచ్చి ఇదిగోండి మొత్తం దేవుడి ఫోటోలు అన్నీ క్లీన్ చేసుకున్నానండి. ఈ విధంగా క్లీన్ చేసుకొని మొత్తం ఫొటోస్కి అన్నీ బొట్లన్నీ పెట్టుకున్నానండి. ఆ రోజే మిషన్ కుట్టున్నాను చెప్పాను, కానీ నాకు వచ్చే కస్టమర్స్ అయితే మీ దగ్గర బాగా అలవాటు అయిపోయింది అనేసి చెప్పారండి. కొంత పాత కస్టమర్స్ని అయితే కొంతమందికి ఒప్పుకున్నాను, మెల్లమెల్లగా చేద్దామని చెప్పేసి ఇంకా ఆ రకంగా చేశాను అనమాట. తర్వాత ఇదిగోండి సాయంత్రం వరకు ఇంకా ఆ రోజు నైట్ అంతా నాకు పనే సరిపోయిందండి. మొత్తం ఈ ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత బయట అయితే ముగ్గులు పెట్టడానికి వెళ్ళాను. నైట్ అయితే 11:30 అయిపోయిందండి పడుకునేటప్పటికి. సండే రోజు మా పక్కన ఆవిడ కూడా ముగ్గు పెట్టడానికి రమ్మంటేను ఇంకా అటు కూడా వెళ్ళామన్నమాట. పొద్దున్నే అయితే ఇదిగోండి ఎలా ఉంది మా ముగ్గు. ఏదో చిన్న సింపుల్గా మా అబ్బాయి చూశాడు అనమాట. ఇది బాగుందమ్మా వేసే అని చెప్పాడు. ఇదిగోండి మా పక్కింటి దగ్గర వేసిన ఈ ముగ్గు అయితే ఆవిడ ఫోటో పెట్టిందనమాట. ఆ ఫోటో అయితే మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. ఇంకా తర్వాత అయితే మా అత్తయ్య వాళ్ళకి ఇంకా బట్టలు అవి పెట్టుకుంటానికి ముందు రోజే షాపింగ్ అయితే చేసాంలేండి. షాపింగ్ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఇంకా కుదరలేదనమాట. ఇంకోండి ఇలాగైతే ఈ విధంగా దీపారాధన అయితే చేసుకున్నాము. పండగ రోజు సంక్రాంతి రోజు మాకు ఇలా పెద్దలకైతే బట్టలు మూల పెట్టుకొని కొంచెం తినే ఆహార పదార్థాలు వండేసి పెడతాము. ఇదిగోండి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాక ఈ విధంగా అయితే ఫోటోలు సదిరేసుకున్నాను అనమాట.
నాకైతే చాలా టైం పట్టేస్తుందండి ఇవన్నీ క్లీన్ చేసుకోవాలంటే. అలాగే ayodhya Ramaya akshinthalu కూడా మా ఇంటికైతే వచ్చాయండి. నాకు భోగి రోజు చాలా సంతోషం అనిపించింది అనమాట. ఆ రోజే వచ్చింది పండగ రోజు. ఈ పండగ ముందుగానే వచ్చేసింది. ఇప్పుడు ఈ 3-4 రోజుల పండగే కాదు, మనకి జనవరి 22 రోజు 22వ తారీఖును కూడా చాలా పెద్ద పండగ. ఇది దేశమంతటా పండగనే. ఇదిగోండి ఈ విధంగా అయితే పెట్టే. మా ఆడపడుచు కూడా ఒక ఆవిడ చనిపోయింది అనమాట. ఆవిడకి, మా అత్తగారికి, మా మామయ్య గారికి అయితే మేము ప్రతి సంవత్సరం పెడతాము బట్టలు అవి కూడాను. ఇదిగోండి వాళ్ళకైతే నేను తీసిన చీరలు అంటే ఇంకా వాళ్ళకి చూపించి మనమే కట్టుకుంటాంలేండి. పేరైతే వాళ్ళకి పెద్దలకని చూపిస్తాం కానీ కట్టుకునేది మనమే కదా. కాకపోతే సంవత్సరానికి వాళ్ళకి చూపించి ఇంకా కట్టుకోవటం ఆనవాయితీ కాబట్టి. ఇదిగోండి ఇదైతే నేను light sky blue colour sari అండి. శారీ అక్కడక్కడ డిజైన్ వచ్చింది, బ్లౌజ్ అయితే డిజైన్ వచ్చింది. అలాగే ఇంకొకటి గ్రీన్ కలర్ శారీ, ఇది కూడా గోల్డ్ మధ్యలో వచ్చింది. బ్లౌజ్ దీనికి గ్రీన్ కలరే వచ్చింది, దాని మీద ఏమో గోల్డ్ కలర్ ఏమో బుట్ట ఇచ్చారనమాట, చిన్న చిన్నది. అలాగే ఒకటి కాటన్ చీర అయితే తీసుకున్నాను. అది మా వారికంట పాపం ఎవరో రోడ్డు పక్కన ఒక ఆవిడ ఎప్పుడూ ఒకే చీరలో ఉంటుంది, భిక్షం ఎత్తుకొని ఉంటుంది అనమాట. పాపం చలికి ఇబ్బంది పడుతుందంటే ఈ చీర అయితే తీసుకున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Please support చేయండి. మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఉంటానండి. నమస్తే.